ఇప్పుడు క్రైస్తవ మతంలోకి వెళ్ళిన వాళ్ళు మనిషి ఐదు కోల్పోతారు. ఐదు. ఒకటే వచ్చేసి మానవత్వం, సాంప్రదాయం, సంస్కృతి, నైతిక విలువలు, జ్ఞానం. ఒక మనిషి నాశనం అవడానికి. మొన్న రతన్ టాటా చనిపోతే ఒకడు హమాస్ అనే ఒక పాస్టరు రతన్ టాటా నరకానికి వెళ్తారు అని చెప్పేసి అన్నాడు. మీలో ఎవరు ఆ వీడియో చూసారా? చూసారు కదా, మీరు చూసారు, ఓకేనా? కానీ అలాంటి ఒక గొప్ప వ్యక్తిని పబ్లిక్లోకి వచ్చేసి మా యేసు నమ్మలేదు కాబట్టి రతన్ టాటా నరకానికి వెళ్తారు అని చెప్పేసి వాడు అలా అన్నాడంటే వాడు మనిషా? ఒక మనిషి అన్నవాడు అలా ఆలోచిస్తాడా? మానవత్వం ఉంటుందా? అంటే మానవత్వము ఉండదు. పెద్దలు మీ మీ పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారనేది ఒకటికి పదిసార్లు చూడండి. ఎందుకంటే స్కూల్లో ఉన్నప్పుడే, స్కూల్ డేస్లో ఉన్నప్పుడే, కాలేజీ డేస్లో ఉన్నప్పుడే మీరు రండి చర్చికి వెళ్దాం సరదాగా. ఇక్కడ మీరు ఇక ఇక్కడ ఉన్న పిల్లలలో కొంతమంది చర్చికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, అవునా? క్రిస్మస్ రోజు పాల్గొన్న వాళ్ళు ఉన్నారు, అవునా?